ఒకే రోజు రెండు మరణ విషయాల గురించి మాట్లాడటానికి మాకే బాధేస్తున్నది, కానీ తప్పదు. ఈ రోజున మన తమిళనాడు చెందినటువంటి కరుణానిధి పెద్ద కుమారుడు ముత్తు అనే ఆయన ఈ రోజున 77 సంవత్సరాల కన్నా ఈయన చనిపోవటం జరిగింది. ఆయన గత కొద్ది కాలంగా చాలా వయసు రీత్యా వచ్చిన అనారోగ్యాల కారణంగా అతడు ఇంటి వద్దే ఉండటం జరిగింది. మంచి నటుడు, అంతేకాకుండా రాజకీయాల్లో కూడా తనదైన శైలిని ప్రదర్శిద్దాం అనుకున్నాడు. కానీ తండ్రి యొక్క సపోర్టు లేకపోవడం వలన అతను పక్కకి జరిగిపోయాడు. ఎందుకంటే తండ్రి యొక్క సపోర్టు స్టాలిన్కే ఉంది. మరి అలాంటి ఈయన మరి జీవితంలో కొంత నిరాశ నిస్పృహలతో ఉన్న వ్యక్తి. బట్ ఏదేమైనా సరే అతని మరణం తమిళియన్స్గా కాదు, ఎందుకంటే మనంతా మెడ్రాస్ ప్రావిన్స్లో ఉన్నవాళ్ళం, అంతా ఒకే జాతిలో ఉన్నవాళ్ళం కాబట్టి మా తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాం. జై హింద్.